హలో అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ ట్రూ ఫీలింగ్స్, మీ ఫీలింగ్స్, నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకోబోతున్నారని చూద్దాం. అండ్ ఇది ఒక general collective and timeless reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. Personal readings, reunion remedies కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ బుక్ చేసుకోండి. ఓకే, ఇవన్నీ కూడా పెయిడ్ సర్వీసెస్. ఓకే, సో చూద్దాం అసలు మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి ఇప్పుడు అనేది చూద్దాం. వీడియోస్ డైలీ అనేది పోస్ట్ చేయట్లేదండి, ఒక 2-3 డేస్ నుంచి కొంచెం బిజీగా ఉండడం వల్ల గ్యాప్ వచ్చేస్తుంది. ఓకే, ఫైవ్ ఆఫ్ పెంటకల్స్ మీ పర్సన్ ఫీలింగ్స్ ఇవి. Eight of cups, <laughs> future plans, four of swords, star card, six of wands, ten of wands. Okay, so ఇక్కడ మీ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారంటే, ప్రజెంట్ ఎనర్జీస్ మీ పర్సన్ ఎలా ఉన్నాయంటే, మేబీ మీరు బిజీ ఉండడం వల్ల మీ వర్క్ బిజీ అయ్యి ఉండొచ్చు, లేదా ఇంకేదైనా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఏమైనా ఉండుండొచ్చు. అలాంటివి ఉండటం వల్ల మీ పర్సన్ని మీరు సరిగా పట్టించుకోవట్లేదు. ఇప్పుడు మీ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారంటే, ఇలా లెఫ్ట్ అవుట్ ఇన్ కోల్డ్ అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. అంటే మీరు వేరే వైపు, అంటే ఇంకేదో ఉంది మీ లైఫ్లో, ఏదో సమ్ అట్రాక్షన్, అటువైపు మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారేమో. మీ పర్సన్ని మీరు పట్టించుకోవట్లేదు కాబట్టి ఇంకెవరినో పట్టించుకుంటున్నారు, ఇంకేదో పట్టించుకుంటున్నారు. అంటే ఇంకా ఇంపార్టెంట్ విషయం ఏదో నడుస్తుంది మీ లైఫ్లో అని మీ పర్సన్ అనుకుంటున్నారు ఇక్కడ. అండ్ ఇక్కడ ఫైనాన్షియల్ లాస్ కూడా కనిపిస్తుంది మీకు కానీ మీ పర్సన్ కానీ. అండ్ ఎయిట్ ఆఫ్ కప్స్, ఇది కూడా అంతే. మీ పర్సన్ తన లైఫ్లో నుండి మీరు వెళ్ళిపోయారేమో, మూవ్ ఆన్ అయిపోయారేమో ఆల్రెడీ, ఇంకేదైనా రిలేషన్లో ఉన్నారో, లేదా మీ పర్సన్ని మీరు వద్దు అనుకుంటున్నారో, అలాంటి నెగిటివ్ థాట్స్ అన్నీ మీ పర్సన్ మైండ్లో ఇప్పుడు నడుస్తున్నాయి. ఓకే, బట్ ఇక్కడ నిజం ఏంటి అని అంటే మీరు ఫ్యూచర్ ప్లాన్స్ అయితే వేసుకుంటున్నారు. సో ఇప్పుడు మీ పర్సన్ ఏం చేస్తున్నారంటే మీలాగానే మీ ఫ్యూచర్ ప్లాన్స్ మీ పర్సన్ వేసుకుంటున్నారు ఇక్కడ.
ఏదో ప్లాన్ ఉంది మీ పర్సన్ మైండ్లో. ఆ ప్లాన్ ఇంప్లిమెంట్ చేయడానికి కొంచెం టైం అంటూ పడుతుంది. ఇప్పుడు మీకు ఇది వెయిటింగ్ పీరియడ్ అనమాట. అంటే ఈ ప్లాన్ దేనికి సంబంధించింది అని అంటే ఎవరి కోసమో వెయిట్ చేస్తున్నారు. ఎవరో తనకి ఒక క్లోజర్ ఇవ్వాలి, అంటే ఒక కన్క్లూజన్, వాళ్ళ స్టోరీకి వాళ్ళ రిలేషన్కి the end చెప్పట్లేదు. ఈ రిలేషన్ ఇంకా కట్ అయిపోయింది మనది, ఇంకా మన రిలేషన్ ముందుకు వెళ్ళదు, అలాంటి రిప్లై ఎవరి దగ్గర నుంచో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు తన లైఫ్లో. సో అది ఇంకా రావడం లేదు మీ పర్సన్కి. సో మీ పర్సన్ని వాళ్ళు హోల్డ్లో పెడితే మీ పర్సన్ మిమ్మల్ని హోల్డ్లో పెట్టి ఫ్యూచర్ ప్లాన్స్ వేస్తున్నారు. బట్ ఈ ఫ్యూచర్ ప్లాన్స్ ఎవరితో వేసుకుంటున్నారు? మీతో వేసుకుంటున్నారు. ఓకే, సో ఆ ఫ్యూచర్ ప్లాన్ సక్సెస్ అవుతాయా అని మీకు డౌట్ రావచ్చు. Yes, victory, public recognition, name, fame ఇవన్నీ కూడా రాబోతున్నాయి మీ పర్సన్కి. 10 of Wands చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. ఈ థాట్స్ అన్నీ తన మైండ్లో ఉండి మేబీ ఈ పర్సన్ మీకు ఏదో విషయంలో చీటింగ్ చేసి ఉండొచ్చు, లేదా మిమ్మల్ని గోస్ట్ చేసి ఉండొచ్చు, బ్లాక్ చేసి మిమ్మల్ని ఏడిపించి ఉండొచ్చు. సో ఇవన్నీ కూడా మీతో మీ పర్సన్ కరెక్ట్గా బిహేవ్ చేయలేనందుకు చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు డే అండ్ నైట్ అదే గుర్తొస్తుంది మీ పర్సన్కి, అసలు ఎందుకు నేను అంత బాధ పెట్టాను అనేది ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. కానీ ఏం చేయలేని పరిస్థితి ప్రజెంట్. ఎప్పుడైతే తను వెయిట్ చేస్తున్న ఆ breakup news from other person నుండి మీ పర్సన్కి వస్తుందో, మీ పర్సన్ ఒక కొత్త ఎనర్జీతో మీ దగ్గరికి వస్తారు, ఒక న్యూ ఎనర్జీతో. ఇప్పుడు మీరు ఎలా బిహేవ్ చేస్తున్నారో మీ పర్సన్తో అలా అంతకంటే ఒక 10 times ఎక్కువ మీ పర్సన్ మిమ్మల్ని ఇష్టపడటం, మీకు పదే పదే మెసేజెస్ చేయడం, కాల్స్ చేయడం, మీ వెల్ బీయింగ్ అడగడం, అవన్నీ కూడా చేస్తూ ఉంటారు మీ పర్సన్. సో మీ పర్సన్ మీతో ఫ్యూచర్ చూస్తున్నారు ఇక్కడ. ఓకే, ఎమోషనలీ బ్యాలెన్స్డ్ పర్సన్ లాగా మారబోతున్నారు. ఆ పర్సన్ ఎవరో సమ్ థర్డ్ పార్టీ ఉన్నారు మీ పర్సన్ లైఫ్లో. బట్ ఆ పర్సన్ ఏంటి అని అంటే వాళ్ళు హోల్డ్లో పెట్టి ఉంచారు ఈ రిలేషన్ని. మేబీ ఇక్కడ కొంతమందికి ఎంగేజ్మెంట్ అయ్యి మ్యారేజ్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. సో ఈ పీరియడ్లో వీళ్ళిద్దరూ గొడవపడి బ్రేకప్ చెప్పుకునే స్టేజ్కి వచ్చి ఉన్నారు. సో అలాంటి వాళ్ళు ఉన్నారు కొంతమంది. కొంతమంది డివోర్స్ రిలేటెడ్ వాళ్ళు ఉన్నారు. కొంతమంది అన్మ్యారీడ్ పీపుల్ కూడా ఉన్నారు.
సో చూద్దాం నెక్స్ట్ అసలు ఏం జరగబోతుంది మీ story. 10 of Swords, completely shattered అనమాట మీ పర్సన్. అంటే ఈ డిఫీటెడ్ అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. ఎవరో చాలా స్ట్రాంగ్గా చీట్ చేశారు మీ పర్సన్ని. And Knight of Pentacles, financial opportunity and Knight of Swords. So ఇక్కడ మళ్ళీ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ఏంటి అని అంటే తను తీసుకున్న సడన్ డెసిషన్స్ ఇప్పుడు డిసగ్రిమెంట్స్గా మారిపోయాయి అవన్నీ కూడా. ఎవరినైతే తన లైఫ్ పార్ట్నర్ are తనే లైఫ్ అనుకున్నారో ఆ పర్సన్ ఇంకెవరితోనో పేరప్ అవ్వడానికి రెడీగా ఉన్నారు అన్న విషయం మీ పర్సన్కి తెలుస్తుంది. సో అవే థాట్స్ మైండ్లో పదే పదే రిపీట్ అవ్వడం వల్ల ఇక్కడ మీ పర్సన్ హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేస్తున్నారు. అక్కడ జాయింట్ పెయిన్స్ అని, హెడేక్ అని, ఫీవరిష్గా ఉండడం కానీ అలాంటివి ఏవో బ్లాకేజెస్ అంటారు వాటిని. అవి నిజంగా హెల్త్ ప్రాబ్లం కాదు, కానీ అలా ఫీల్ అవుతూ ఉంటారు. ఎందుకు అని అంటే అవి బ్లాకేజెస్, నెగిటివిటీ ఎక్కువైపోతే అలా వస్తూ ఉంటుంది illness. So wish fulfilment card 10 of Cups వచ్చింది ఇక్కడ మీ పర్సన్కి. మీ పర్సన్ విష్ ఏదైతే ఉందో అది తప్పకుండా ఫుల్ఫిల్ అవుతుంది. మ్యారేజ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ దగ్గర నుండి. Okay, Page of Wands, strong passionate energy కూడా కనిపిస్తుంది ఇక్కడ మీ పర్సన్. కెరీర్ ఫోకస్డ్ ఉన్నారు, చాలా బిజీ ఉన్నారు, మీకు టైం ఇవ్వటం లేదు అసలు. అండ్ జడ్జ్మెంట్ కార్డ్ ఏం చెప్తుంది అని అంటే reunion, మ్యారేజ్ ఇవన్నీ కూడా చెప్తుంది. బట్ ఇక్కడ యూనివర్స్ అండ్ యాన్సెస్టర్స్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి మీకు. ఏంజల్స్ మిమ్మల్ని ఒక కరెక్ట్ వేలో తీసుకెళ్తున్నాయి. మిమ్మల్ని అంటే ఇక్కడ మీ పర్సన్ని అండ్ మిమ్మల్ని మీరు కూడా. ఓకే, చారియట్, మీరు కానీ మీ పర్సన్ కానీ ట్రావెల్ చేసే సిచ్యువేషన్ రావచ్చు. మీ పర్సనే ట్రావెల్ చేస్తారు, మీరు కాదు. మీ పర్సన్కి ఎక్కడికో వెళ్ళే ఛాన్స్ వస్తుంది. అంటే maybe marriage or death or any other ఫంక్షన్కి మీ పర్సన్ అటెండ్ అవుతారు. ఓకే, సో యూనివర్స్ మీ పర్సన్కి ఇచ్చే సలహా ఏంటి అసలు అనేది చూద్దాం. The Hierophant. ఇక్కడ యూనివర్స్ మీ పర్సన్కి ఇచ్చే సలహా ఏంటి అని అంటే లాంగ్ టర్మ్ కమిట్మెంట్ అయితే ఇవ్వడానికి రెడీగా ఉన్నారు మీ పర్సన్. బట్ ప్రాబ్లం ఏంటి అంటే సమ్ సీక్రెట్స్ ఏవో మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ మీ పర్సన్. అన్నీ చెప్పలేదు మీకు. ఇక్కడ కొంతమంది విషయంలో లీగల్ ఇష్యూస్ కూడా నడుస్తున్నాయి ఏవో, అవి కూడా మీకు చెప్పలేదు. Only financial issues and third party issues మీ వరకు వచ్చాయి, మిగతా విషయాలు ఏమీ కూడా మీకు చెప్పలేదు. The hierophant. So ఈ లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వడానికి మీ పర్సన్ అయితే రెడీగా ఉన్నారు.
సో ఈ రిలేషన్షిప్ అయితే ముందుకెళ్ళడానికి కూడా రెడీగా ఉంది అని అర్థం. చూద్దాం ఇప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అసలు అనేది చూద్దాం. యాబ్సెన్స్. మీరు ఎలా ఫీల్ అవుతున్నారంటే మీ పర్సన్ మిమ్మల్ని పెడుతున్నది, మీకు ఇలా వెయిటింగ్ పీరియడ్లో మిమ్మల్ని ఉంచినందుకు మీరు చాలా మీరు కూడా ఇల్నెస్తో ఫీల్ అవుతున్నట్టుగా, ఏదో హెల్త్ ప్రాబ్లంతో బాధపడుతున్నట్టుగా ఫీల్ అవుతున్నారు. మీరు కూడా ఒక బాడీ పార్ట్ ఏదో మిస్సింగ్ అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు మీరు. అండ్ సెల్ఫ్ లవ్ అనేది స్టార్ట్ చేశారు మీరు. అంటే సెల్ఫ్ లవ్ అంటే ఏంటంటే హీలింగ్ అనమాట. యోగా, ఇంకా స్పిరిచువల్ యాక్టివిటీస్ ఏవైనా వాటిలో పార్టిసిపేట్ చేయడం, ఇవన్నీ కూడా హీలింగ్లోకే వస్తాయి. ఓకే, సో అలాంటివన్నీ మీరు ప్రాక్టీస్ చేస్తున్నారు. ఎస్కేప్. ఈ సిచ్యువేషన్స్ ఏవైతే ఇలా క్రిటికల్గా తయారైపోయాయో మీ ఇద్దరి మధ్య, అప్పుడు మీరు మూవ్ ఆన్ అవుదామని ట్రై చేశారు. చాలా ట్రై చేశారు, మూవ్ ఆన్ అయిపోదాం, మీ పర్సన్ లేకుండా మీరు ఉందాం, వేరే రిలేషన్ని లైఫ్లోకి ఇన్వైట్ చేసుకోవచ్చు అని చాలా ఇబ్బంది పడ్డారు అప్పట్లో. బట్ ఇప్పుడు అవన్నీ వదిలేశారు, మళ్ళీ మీ పర్సన్ కోసమే వెయిట్ చేస్తున్నారు. కానీ మీ పర్సన్ మీరు చేజ్ చేయట్లేదు. ఇక్కడ అదొక ప్రాబ్లం ఉంది మీ పర్సన్కి. అంటే పదే పదే మీ పర్సన్కి మెసేజెస్ చేయడం, డిఫరెంట్ డిఫరెంట్ నెంబర్స్ నుంచి కాల్స్ చేయటం, మళ్ళీ లిఫ్ట్ చేయలేదని బాధపడడం, ఇలాంటివన్నీ చేసేవారు ఒక 4-5 మంత్స్ బ్యాక్. కానీ ఇప్పుడు అవన్నీ ఏం చేయడం లేదు, మీ పని ఏదో మీరు చూసుకుంటున్నారు. సో ఇది కూడా మీ పర్సన్కి డౌట్ఫుల్గా తయారైంది. ఏంటి అని అంటే మేబీ మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో, లేదా మీ పర్సన్తో ఫెడప్ అయిపోయారేమో, అది కూడా ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని గోష్ చేసినందుకు మీరు కోపం వచ్చి మీ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయారేమో, ఇంకెవరితోనైనా మ్యారేజ్ ఫిక్స్ కాని వాళ్ళు ఎవరితోనైనా మ్యారేజ్ ఫిక్స్ అయిందేమో అని ఫీల్ అవుతున్నారు. సో ఇదంతా కామన్ కాబట్టి అయితే మీరేమనుకుంటున్నారంటే మీరు చేజ్ చేయరు, మీ పర్సన్ని చేజ్ చేయకూడదు, ఎప్పుడు వస్తే అప్పుడే వస్తారు మీ దగ్గరికి అన్న డెసిషన్ తీసుకున్నారు మీరు. మీకంటే మీ పర్సన్ బెటర్ పర్సన్ అని అనుకుంటున్నారు మీరు. And feeling guilty. మీరేదో మీ పర్సన్కి పెయిన్ డ్యామేజ్ కాజ్ చేసినట్టు ఫీల్ అవుతున్నారు. సో అవన్నీ చేసినందుకు మీరు ఇప్పుడు ఫీల్ అవుతున్నారు, మీ పర్సన్తో మీరు అలా బిహేవ్ చేసి ఉండకూడదు అని. మేబీ మిమ్మల్ని గోష్ చేసినందుకు మీరు ఏదైనా వేరే నెంబర్ నుండి మీ పర్సన్కి కాల్ చేసి తిట్టి ఉండొచ్చు. అదేదో స్ట్రాంగ్ వర్డ్స్ ఏవో యూజ్ చేశారు అక్కడ, అవన్నీ మీ పర్సన్ ఇంకా గుర్తుపెట్టుకున్నారు. ఓకే, అది కూడా ఉంది ఇక్కడ.
నెగ్లెక్టెడ్గా ఫీల్ అవుతున్నారు మిమ్మల్ని. మీ పర్సన్ ఇక్కడ వర్క్ బిజీలో ఉన్నారు, కానీ మిమ్మల్ని నెగ్లెక్ట్ అయితే చేయట్లేదు. ఓకే, మూవ్ ఆన్ కూడా అవ్వలేదు. మీ పర్సన్ మైండ్లో మీరు తప్ప ఇంకెవరు లేరు ఇక్కడ. బట్ మీరేమనుకుంటున్నారంటే థర్డ్ పార్టీ ఉండుండొచ్చు అని మీరు అనుకుంటున్నారు. And me emotional needs and financial needs ఇవన్నీ కూడా మీ emotional and me person emotional needs, financial needs మీ ఇద్దరివి అండ్ మీ రెస్పాన్సిబిలిటీస్ ఇవన్నీ కూడా మీ పర్సనే చూసుకోవాలి అని అనుకుంటున్నారు. మీరు కూడా చూసుకోవాలి, మీ పర్సన్కి ఏమైనా అవసరం అయితే మీరు చూసుకోవాలని ఇటు మీరు కూడా అనుకుంటున్నారు. ఓకే, మీ మధ్య జరిగిన కాన్వర్సేషన్ గుర్తొచ్చి మీరు అప్పుడప్పుడు నవ్వుకుంటూ ఉంటారనమాట. అవేవో జోక్స్. ఓకే, reunion తప్పకుండా అవుతుంది. reunion కార్డ్ అయితే వచ్చింది ఇక్కడ. We will always come back to each other. So reunion అయితే మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అండ్ మీ పర్సన్ కూడా రీయూనియనే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఓకే, సో reunion అయితే తప్పకుండా అవుతుంది. నాకు తెలిసి ఇక్కడ ఎవరైతే నో కమ్యూనికేషన్లో ఉన్నారో వాళ్ళు నెక్స్ట్ 3 డేస్లో మీ పర్సన్ మీకు ఒక మంచి మెసేజ్ పంపించవచ్చు. నెక్స్ట్ 3 to 7 days పట్టచ్చు. ఒక మంచి మెసేజ్ అయితే పంపించవచ్చు మీరు, మీ పర్సన్ మీకు. ఓకే, సో reading ఇంతటితో వదిలేస్తున్నానండి. ఇక్కడ రాసుల విషయానికి వస్తే కర్కాటక, వృశ్చిక, మీన రాసులు, మిథున, కుంభ, కన్యా రాసులు, తులారాశి, మకర రాశి, మేష, సింహ, ధనుష్ రాసులు. ఓకే, అండ్ లక్కీ నెంబర్ మనకి ఇక్కడ 10. అండ్ కామెంట్ సెక్షన్లో మీరు 555 అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. Okay, personal readings, reunion remedies కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ బుక్ చేసుకోండి. సో రీడింగ్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి and Six of Wands channel subscribe చేసుకోండి. Sharing love and light.